హాయ్ ఫ్రెండ్స్, ఈ పండ్ల గురించి మీలో ఎంతమందికి తెలుసు? అదేనండి కొండీత పండ్లు. వీటినే కొండీత కాయలు అని కూడా పిలుస్తారు. ఈ పండ్లలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా వేసవి కాలంలో ఇవి శరీరానికి శక్తిని అందిస్తాయి మరియు ఇతర ఆరోగ్య సమస్యల నుండి కూడా మనకు ఉపశమనం కలిగిస్తాయి. వేసవి కాలంలో ఎండవేడికి అలసటను నివారించడంలో సహాయపడతాయి. ఈత పండ్లలో విటమిన్లు, ఖనిజాలు చాలా పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచి అనారోగ్యాలను నివారించడంలో సహాయపడతాయి. అంతేకాకుండా ఎముకలకు బలాన్ని చేకూరుస్తాయి. ఈత పండ్లలో కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. ఇది ఎముకలను స్ట్రాంగ్గా ఉంచుతుంది. ఈత పండ్లలో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తహీనతను తగ్గిస్తుంది మరియు రక్తాన్ని పెంచుతుంది. అంతేకాకుండా ఈత పండ్లలో ఫైబర్ అధికంగా ఉండడం వలన ఇది మలబద్ధకాన్ని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. వేసవిలో ఈత పండ్లు శరీర ఉష్ణోగ్రతను కూడా నియంత్రణలో ఉంచుతాయి. ఎందుకంటే అవి నీటిని కలిగి ఉంటాయి కనుక. అల్జీమర్స్ కూడా నివారణ అవుతుంది. కొండ ఈత పండ్లు తింటే అల్జీమర్స్ సమస్య తగ్గుముఖం పడుతుంది. ఈత పండ్లలో vitamin B, vitamin C, potassium, magnesium, phosphorus మరియు కాల్షియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా ఈత పండ్లు చాలా తీయగా, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, వేసవిలో వచ్చే వీటిని అసలు మిస్ అవ్వకండి. ఆస్వాదిస్తూ తినండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి. Thank you.